Thousand twenty four model and ఇది ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి. ఇది స్క్రాంబ్లర్ వర్షన్ చాలా బాగుంటది. అడిషనల్ గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చాలా ఉంటాయి అనమాట దీనికి. సో చూసుకోండి, మీకు బండి నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకోండి ఒకసారి, నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. బండి మాత్రం ఎగ్జామ్ ఉంది, కండిషన్ ఎగ్జామ్ బ్రాండ్ న్యూ ఉంది, చూసుకోండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా యాక్సెసరీస్ అన్ని కూడా ఉన్నాయి. బండి చాలా బాగుంది. నేను అడిగాను ప్రైస్ కొంచెం తగ్గించండి అన్న అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట. అడిగాను, రిక్వెస్ట్ చేస్తే ప్రైస్ అయితే నెగోషియబుల్ చేశారు. ఎంతంటే ఇరవై వేల రూపాయల వరకు అయితే మీకు ప్రైజ్లు అయితే తగ్గించారనమాట. చూడండి. సో ఈ ఎఫర్ట్స్ మీరు కొంచెం అర్థం చేసుకుని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడ కూడా చూ- చూడని బండ్లు అయితే మీకు Dream Bikes అయితే దొరుకుతూ ఉంటాయి. చాలా ఆ, బండ్లు అయితే మీకు ప్రతిరోజు సేల్ అవుతుంటాయి అండ్ స్టాక్ లో యాడ్ అవుతుంటాయి. చూసుకోండి, అన్ని చూసేద్దాం రండి. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకైతే ప్రైజ్లో ఐదు నుంచి పదివేల వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది బండి ప్రైస్ బట్టి. సో మీరు చూసుకోండి, రాండి, మన పేరు మెన్షన్ చేయండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ అయితే మీకైతే ఉంటుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటాయి. ఓకేనా? మనము పెట్టే ఎఫర్ట్స్ మనం మాత్రమే అడగగలుగుతాము, ప్రైస్ తగ్గించండి, మాట్లాడండి, చేయండి అని. ఎందుకంటే మనం నేను మీ తరపు నుంచి ఎప్పుడు కూడా ముందుంటాను కాబట్టి అది అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Nineteen model three fifty and ఇక్కడ చూస్తే నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలకే మీకు చూసుకోండి. Classic three fifty and check చేసుకోండి, బండి కండిషన్ అయితే బాగానే ఉంటుంది. చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండి నచ్చితేనే తీసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకోసం Dream Bikes అయితే తీసుకొని వచ్చాను. Dream Bikes లో చాలా బండ్లు అయితే కొత్త బండ్లు యాడ్ అయ్యాయి, చూద్దాం అన్ని. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క బండికి అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీరు చూసుకొని మీ సిబిల్ స్కోర్ బాగుందనుకోండి, ప్రైజులు లక్ష రూపాయల లోపల ఉన్న బండ్లకైతే ఇరవై వేలు మినిమం డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అండ్ లక్ష పైన ఉన్న బండ్లకి ముప్పై వేలు నలభై వేలు ఈ విధంగా అయితే మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ కూడా వస్తుంది. చాలా చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీరు ఎక్కడ కూడా చూడని బండ్లు అయితే మీకు Dream Bikes అయితే దొరుకుతూ ఉంటాయి. చాలా బండ్లు అయితే మీకు ప్రతిరోజు సేల్ అవుతుంటాయి అండ్ స్టాక్ లో యాడ్ అవుతుంటాయి. చూసుకోండి, అన్ని చూసేద్దాం రండి. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకైతే ప్రైజ్లో ఐదు నుంచి పదివేల వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది బండి ప్రైస్ని బట్టి. సో మీరు చూసుకోండి, రాండి, మన పేరు మెన్షన్ చేయండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ అయితే మీకైతే ఉంటుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటాయి. ఓకేనా? సో చూసుకోండి, చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మనకు ట్రయంఫ్ నుంచి అయితే ఉంది. ట్రయంఫ్ నుంచి మీకు బెస్ట్ బడ్జెట్ వెహికల్స్ అయితే బజాజ్తో కొలాబరేట్ అయిపోయి మీకు ట్రయంఫ్ అయితే మంచి మంచి బండ్లు అయితే మనకు లో బడ్జెట్లో తీసుకొని వచ్చింది. అండ్ మీరు బజాజ్తో టైఅప్ అయి ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో అయితే బండ్లు లాంచ్ చేశారనమాట. సో ఇది చూసుకున్నట్లయితే Scrambler four hundred C C four fifty అనుకుంటా ఇది. అండ్ చూసుకున్నట్లయితే సూపర్గా ఉంది. అండ్ టైర్లు గీళ్ళు కండిషన్ చూసుకున్నట్లయితే టీజీ నెంబర్ వచ్చింది zero seven three six eight seven. సూపర్గా ఉంది బండి, సీట్ లుక్ కండిషన్ మస్తు కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్, కండిషన్ అయితే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల అరవై తొమ్మిది వేలు, two lakh sixty nine thousand rupees అయితే చెప్తున్నారు. Two thousand twenty four model. And ఇది ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి. ఇది స్క్రాంబ్లర్ వెర్షన్ చాలా బాగుంటది. అడిషనల్ గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చాలా ఉంటాయి అనమాట దీనికి. సో చూసుకోండి, మీకు బండి నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకోండి ఒకసారి, నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. బండి మాత్రం ఎగ్జామ్ ఉంది, కండిషన్ ఎగ్జామ్ బ్రాండ్ న్యూ ఉంది, చూసుకోండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా యాక్సెసరీస్ అన్ని కూడా ఉన్నాయి. బండి చాలా బాగుంది చూడండి. అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్సెప్టర్ అయితే ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఇది six fifty C C Interceptor six fifty C C. ఇది మీకు రెండు వేల ఇరవై మోడల్, ముప్పై రెండు వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, two lakh twenty nine thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి మీకు స్క్రాంబ్లర్, సారీ ఇది ట్రయంఫ్ నుంచి స్క్రాంబ్లర్ అనమాట, ఫోర్ హండ్రెడ్ సీసీ. ఇది చూసుకున్నట్లయితే కేవలం ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది అని చెప్తున్నారు.
సో టైర్ కండిషన్ కూడా చూసుకుని మీకు అర్థమైపోతుంది. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందని చెప్తున్నారు చూడండి. అండ్ ఇది వచ్చేసి మీకు డోమినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ. ఇది కూడా మంచి టూరింగ్ బండి అనమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా మంచి ప్రైస్ లోనే ఉంది, బ్రాండ్ న్యూ లుక్ లో అయితే ఉందన్నమాట. లేటెస్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి దీనికి కూడా అడిషనల్ గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. లైట్లతో సహా ప్రతి ఒక్కటి, గ్రాస్ గేట్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ఇది కూడా ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Two thousand twenty four model. Super బండ్లు అయితే మీకు మంచి మంచి బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి Dream Bikes లో. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇంత మంచి బండ్లు అయితే మీకు ఎక్కడ కలెక్షన్ ఇంత కలెక్షన్ అయితే దొరకదు, చాలా బాగుంటది. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసేస్తా అని చెప్తే మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. డిస్కౌంట్ కూడా వస్తుంది ఐదు నుంచి పదివేల వరకు. ఇది రెండు లక్షల అరవై తొమ్మిది వేలు యాక్చువల్లీ పెట్టారు అనమాట. రెండు లక్షల సిక్స్టీ నైన్ థౌసండ్ పెట్టింది. డ్యూక్ లో త్రీ నైన్టీ సీసీ అంటే అడ్వెంచర్ లో కేటీఎం నుంచి అడ్వెంచర్ త్రీ నైన్టీ సీసీ దీన్ని రెండు లక్షల అరవై తొమ్మిది వేలు పెట్టిండే. నేను అడిగాను ప్రైస్ కొంచెం తగ్గించండి అన్న అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొద్ది రోజుల నుంచి దాదాపు ఒక రెండు రెండు నెలల నుంచి అట్లా బండి ఇట్లే ఆగి ఉందన్నమాట. అందుకోసం నేను కొంచెం అడిగాను, రిక్వెస్ట్ చేస్తే ప్రైస్ అయితే నెగోషియబుల్ చేశారు. ఎంతంటే ఇరవై వేల రూపాయల వరకు అయితే మీకు ప్రైజ్లు అయితే తగ్గించారనమాట. చూడండి. సో ఈ ఎఫర్ట్స్ మీరు కొంచెం అర్థం చేసుకొని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లాస్ట్ నేను లాస్ట్ టెన్ డేస్ కిందటనే నేను చెప్పాను. సో ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేశారు అండ్ ప్రైస్ కూడా అప్డేట్ చేయించాము. చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై తొమ్మిది వేలు యాక్చువల్లీ జనరల్ గా ప్రైస్ కోట్ చేసినారు. బట్ ఇప్పుడు మీకు రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, two lakh forty nine thousand, రెండు లక్షల అరవై తొమ్మిది వేలు ఉండి రెండు లక్షల నలభై తొమ్మిది వేలకి అయితే ప్రైస్ తగ్గించడం జరిగింది. సో ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ అడ్వెంచర్ త్రీ నైన్టీ బండి, చాలా నీట్ కండిషన్ లో ఉంది. ఇరవై వేలు తిరిగింది, చాలా బాగుంది బండి. అండ్ దీనిలో చూసుకున్నట్లయితే మీకు ఇంకా ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇరవై వేల రూపాయలు డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది మీకు. రవిప్రకాష్ సార్ నేను అర్థం చేసుకుని కష్టాన్ని అర్థం చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. సో అదనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే లియాన్సినో లియాన్సినో చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ సీసీ, ఇది మీకు రెండు వేల ఇరవై మోడల్ అనమాట. లక్ష ముప్పై తొమ్మిది వేలు, one lakh thirty nine thousand చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తే జావా నుండి సో బాబర్ అనమాట. బాబర్ లో రెండు మోడల్స్ ఉన్నాయి, రెండు డిఫరెంట్ కలర్లు అయితే ఉన్నాయి. అండ్ ఇది చూసుకున్నట్లయితే లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand కి బాబర్ ట్వంటీ టూ మోడల్, పన్నెండు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో బండి కూడా ఉంది మీకు. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే దీని ప్రైస్ కూడా మీకు లక్ష రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు మోడల్, చాలా తక్కువ తిరిగింది బండి, చాలా తక్కువ తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే జావా పరాగ్ అయితే ఉంది. పరాగ్ ఇది రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఒక్క వెయ్యి తిరిగి ఇరవై ఆరు వేలు తిరిగింది ఇది.
లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. సో మీకు రెండు సేమ్ యాస్టీస్ ఉంటాయి. దీనికంటే అప్గ్రేడెడ్ వర్షన్ బాబర్కి వెళ్ళిపోయింది, జావా పెరాగు తర్వాత బాబర్కి వెళ్ళింది. చాలా వరకు మీకు ఈక్వల్గా ఉంటాయి, బట్ పవర్ దీంట్లో కొంచెం పెంచారు, లుక్ మారింది, బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఎస్డీలో లెజెండరీ వెర్షన్ చూసుకోండి. ఎస్డీలో లెజెండరీ వెర్షన్, ఇది కూడా స్క్రాంబ్లరే. సో స్క్రాంబ్లర్లో మీరు చూసుకున్నట్లయితే ఎస్డి నుంచి మీకు ప్రీమియం బండి కావాలి మంచి స్క్రాంబ్లర్లో అనుకుంటే దీనికి వెళ్ళొచ్చు, ట్రయంఫ్ నుంచి ఉంది. అండ్ ఇది కాదు మనకు లో బడ్జెట్లో కావాలి స్క్రాంబ్లర్ కావాలనుకుంటే దీనికి వెళ్ళొచ్చు. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది బండి, చాలా బాగుంటుంది స్క్రాంబ్లర్, మంచి పవర్ఫుల్ బండి, అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. లక్ష దీన్ని కూడా ఒక ఇరవై వేలు అయితే ప్రైస్ తగ్గించారనమాట. చూసుకోండి, మనము పెట్టే ఎఫర్ట్స్ మనం మాత్రమే అడగగలుగుతాము, ప్రైస్ తగ్గించండి, మాట్లాడండి, చేయండి అని. ఎందుకంటే మనం నేను మీ తరపు నుంచి ఎప్పుడు కూడా ముందుంటాను కాబట్టి అది అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. లక్ష అరవై తొమ్మిది వేలు ప్రైజు, బట్ మీకు లక్ష నలభై తొమ్మిది వేలకైతే వస్తుంది. ఇందులో కూడా కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూసుకోండి, రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది స్క్రాంబ్లర్, పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. లక్ష అరవై తొమ్మిది చెప్తున్నారు, బట్ లక్ష నలభై తొమ్మిది వేలకి వస్తుంది. అండ్ మన ఛానల్ డిస్కౌంట్ ఉంది, స్లైడ్ గా మీకు ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. చూసుకోండి, డబల్ సైలెన్సర్ తో మస్తు ఉంటుంది బండి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జావా నుండి జావా ఫార్టీ టూ అనమాట. ఇది లక్ష తొమ్మిది వేలకి రెండు వేల పంతొమ్మిది మోడలు జావా ఫార్టీ టూ బాగుంటది, ముప్పై వేలు తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకో బండి కూడా ఉంది, ఇది కూడా మీకు జావా ఫార్టీ టూ ఏ, ఇది కూడా బాగుంటది. లక్ష ఇరవై తొమ్మిది వేలు, one lakh twenty nine thousand, రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది జావా ఫార్టీ టూ, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రెండు బుల్లెట్లో త్రీ ఫిఫ్టీ థండర్బర్డ్ ఎక్స్ అయితే ఉన్నాయి. చూసుకోండి, లక్ష నలభై ఐదు వేలు ఉండే లక్ష ముప్పై ఐదు వేలకి ప్రైస్ అయితే తగ్గించారు. రెండు వేల పంతొమ్మిది మోడలు, ముప్పై ఏడు వేలు అయితే తిరిగింది. And one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకి ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే లక్ష పంతొమ్మిది వేలకే మీకు రెండు వేల పద్దెనిమిది మోడల్ రాయల్ ఎన్ఫీల్డ్ నుండి Thunderbird three fifty X one lakh nineteen thousand price negotiable. And ఇక్కడ చూసుకుంటే థండర్బర్డ్ దీంట్లో ఓల్డ్ మోడల్, అప్గ్రేడెడ్ మోడల్ వద్దు, ఇంకా లో మోడల్ కావాలనుకుంటే ఇది కూడా ఉంది మీకు. దీని ప్రైస్ కూడా నేను చెప్తాను మీకు. ఇది చూస్తే ఎనభై తొమ్మిది వేలకే ఫోర్టీన్ మోడల్ ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది మీకు. అండ్ ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మంచి ప్రైస్లో వస్తుంది బండి. చూసుకోండి, బాగుంది బండి, మస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు, ఇది కూడా థండర్బర్డ్ అన్నమాట. ఇది కూడా బాగుంది మీకు, బ్లాక్ కలర్ లో ఉంది. ఇది కూడా లక్ష తొమ్మిది వేలు, nineteen model, one lakh nine thousand.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి, ఇది మెటియోర్ అన్నమాట, బ్లాక్ కలర్ లో ఉంది. So Thunderbird three fifty X తర్వాత అప్గ్రేడెడ్ మోడల్ దీనికి. మెటియోర్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మోడల్, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి బైక్ అందుబాటులో ఉంది. బండి చాలా బాగుంది. ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ కూడా సూపర్ గా ఉన్నాయన్నమాట. బండి కూడా బాగుంటది. టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితేనే కొనుక్కోండి, బండి సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే లక్ష ఎనభై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై రెండు model Thunder Meteor three fifty C C బండి రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి two thousand twenty two model, పద్నాలుగు వేలు తిరిగింది ఇది. One lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకే బండి అందుబాటులో ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ లో మెటియోర్ ఉంది ఇంకోటి, one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకే ట్వంటీ టూ మోడల్, ఇరవై మూడు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. స్క్రామ్ ఫోర్ డబల్ వన్ అయితే ఉంది మీకు చూసుకున్నట్లయితే, స్క్రామ్ ఫోర్ డబల్ వన్ ఇది వచ్చేసి మీకు లక్ష ఎనభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండు model, one lakh eighty nine thousand, పదహారు వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్క్రామ్ ఫోర్ డబల్ ఇంకోటి కూడా ఉంది మీకు, ఇది మీకు లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి two thousand twenty three model Scram four double one అయితే అందుబాటులో ఉంది. చూడండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి, చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే లక్ష తొంభై తొమ్మిది, వన్ ల్యాక్ నైన్టీ నైన్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్, పదహైదు వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. అండ్ మీకు బ్లూ కలర్ లో ఉందన్నమాట. బ్లూ కలర్ లో చూసుకుంటే లక్ష అరవై ఐదు వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది, nineteen model three fifty. And ఇక్కడ చూస్తే నైన్టీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలకే మీకు టూ థౌజండ్ లెవెన్ మోడల్, రెండు వేల పదకొండు మోడల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, Classic three fifty. And check చేసుకోండి, బండి కండిషన్ అయితే బాగానే ఉంటుంది. చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండి నచ్చితేనే తీసుకోండి. కాకపోతే మీకు మన ఛానల్ డిస్కౌంట్ చెప్తే, మన ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఐదు వేల నుండి పదివేల వరకు. బండి అయితే కండిషన్ బాగుంటుంది, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని. అండ్ ఇక్కడ చూసుకుంటే క్రోమ్ కలర్ లో మనకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఇంకోటి కనిపిస్తుంది. ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. అండ్ ట్వంటీ టూ మోడల్ అనుకుంటా, ట్వంటీ త్రీ మోడల్. బండి అయితే బాగుంది, చూడడానికి నీట్గా కనిపిస్తుంది. లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్కి పదిహేడు వేల తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే one lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకి బుల్లెట్ నుండి మీరు చూసుకున్నట్లయితే ఇది రెండు వేల ఇరవై model, two thousand twenty model అందుబాటులో ఉంది. చూడండి, one lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకే చూసుకోండి. అండ్ రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు. క్రోమ్ కలర్ లో ఉంది, క్రోమ్ అండ్ రెడ్ కలర్ లో బండి అయితే ఉంది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై రెండు మోడల్, ఇరవై రెండు వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ రెండు లక్షల పంతొమ్మిది వేలు సేమ్ కలర్ లో ఉంది, సేమ్ బండి, బట్ ఇదైతే ఇంకా బాగుంది. మనం చూసుకున్నట్లయితే రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్, ఏడు వేల ఆరు వందలు తిరిగిన క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఈ బండి అయితే రెండు సేల్ అయిపోయినాయి అనమాట. చూసుకోండి, ఇది వచ్చేసి మీకు one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకి ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే ఉంది, ట్వంటీ త్రీ మోడల్ది. చూసుకోండి, బండ్లు అయితే మెల్లమెల్లగా సేల్ అయిపోతున్నాయి. ఈ బండ్లు కూడా ఎక్కువ రోజులు ఆగవు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
R one five M. And red కలర్లో రెండు బండ్లు ఉన్నాయి. లక్ష అరవై ఐదు వేలు twenty two model version four, R one five version four లక్ష అరవై ఐదు వేలు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. పన్నెండు వేలు తిరిగింది, ట్వంటీ టూ మోడల్. అండ్ ఇది కూడా లక్ష ఎనభై ఐదు వేలు, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్ ఇది. పదిహేడు వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది R one five version four red కలర్లో. అండ్ ఇక్కడ చూడండి మీకు ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో R one five version four లక్ష యాభై ఐదు వేలకి ట్వంటీ టూ మోడల్ ఇరవై ఒక్క వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే R one five version three tyre కూడా సూపర్ ఉంది. బండి చెక్ చేసుకోండి, బండ్లు అయితే బాగుంటాయి. Dream Bikes లో మీకు ప్రతి ఒక్క బండికి ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష ముప్పై ఐదు వేలు twenty one model one lakh thirty five థౌసండ్కి అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే టైర్ గీర్ బాడీ కండిషన్ నీట్ గా ఉంది, చూసుకోండి. రెడ్ కలర్ లో వర్షన్ త్రీ అనమాట, R one five version three red colour లక్ష ముప్పై ఐదు వేలకి ట్వంటీ వన్ మోడల్ అందుబాటులో ఉంది, one lakh thirty five thousand. And ఇక్కడ చూస్తే వర్షన్ టూ అయితే అందుబాటులో ఉంది మీకు, చూసుకోవచ్చు. R one five version two బాగుంటుంది ఈ బండి కూడా, ఒకసారి ట్రై చేయండి. అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ నైన్ థౌసండ్కే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇరవై ఐదు వేలు తిరిగిన బండి అయితే R one five version two అందుబాటులో ఉంది. అండ్ డామినార్ ఉంది, డామినార్ కూడా మీకు ఇది టూ ఫిఫ్టీ సీసీ అండ్ ఇది కూడా టూ ఫిఫ్టీ సీసీ, రెండు కూడా రెడ్ కలర్లో ఉన్నాయి, రెండు కూడా టూ ఫిఫ్టీ సీసీయే. అండ్ ఇది కూడా టూ ఫిఫ్టీ సీసీ. మూడు బండ్లు అయితే డామినార్ నుంచి టూ ఫిఫ్టీ సీసీ రెడ్ కలర్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ వీటి ప్రైజులు మనం చూసుకున్నట్లయితే లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష సేమ్ యాజ్ this price ఉండే అవకాశం అయితే ఉంది, చూసుకోండి అది కూడా. అండ్ ఈ రెండు కూడా లక్ష ముప్పై ఐదు వేలు, ట్వంటీ వన్ మోడల్ అనమాట, చూసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇది కూడా వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కే. అండ్ బండ్లు బాగుంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డామినార్ అంటేనే మంచి బండి, చాలా మంచి బండి. దీని ఇంజనే మీకు ఫోర్ హండ్రెడ్ సీసీలో కూడా ఇచ్చేసినారు, సో చూసుకోండి. లేటెస్ట్ ఎన్ఎస్లో కూడా ఇచ్చినారు అనమాట. ఇది కూడా మీకు four hundred C C same engine మీకు ఎన్ఎస్లో ఇచ్చినారు, కొత్త బండి లాంచ్ చేసినారు. లక్ష పంతొమ్మిది వేలకి, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కే two thousand seventeen model Dominar four hundred C C అందుబాటులో ఉంది, చూడండి. And two two hundred C C Xpulse twenty two model లక్ష ఐదు వేలు. ఇది కూడా మీకు దగ్గర దగ్గర ప్రైస్ ఉండే అవకాశం అయితే ఉంది. మీకు చూసుకుంటే లక్ష తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది ఈ బండి, టూ హండ్రెడ్ సీసీ బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ మనకు స్కూటీస్ ఉన్నాయి, స్కూటీస్ కూడా చాలా బండ్లు వచ్చినాయి, ఫటాఫట్ చెప్తా. One thirty five C C Destini చాలా నీట్గా కనిపిస్తుంది బండి, బాగుంది, ఫోన్ చేసి కనుక్కోండి. అరవై తొమ్మిది వేలకే డియో ఉంది, రెండు వేల ఇరవై రెండు మోడలు, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటాయి. ట్వంటీ టూ మోడలు ఇరవై ఆరు వేలు తిరిగింది. ఎనభై ఐదు వేలకి Activa twenty three model eighty five thousand, eighty five thousand Activa twenty three model ఎనభై ఐదు వేలు. అరవై తొమ్మిది వేలు Maestro Edge twenty one model పదివేలు తిరిగింది, sixty nine thousand. T V S Jupiter ఉంది డెబ్బై ఎనిమిది, seventy eight thousand, twenty two model తొమ్మిది వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా ఆ దగ్గర దగ్గర ప్రైస్ ఉంటుంది. అండ్ ఇది చూస్తే బాబోయ్ సో వీడియోలు చేసేటప్పుడు అంబులెన్స్ వెళ్ళిపోతే నాకు కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక ప్రమాదం ప్రాబ్లం అయితే జరుగుతుంది. సమస్య నా ఈ రోజు నాకు జరిగింది. ఒకడు వచ్చి రాంగ్ రూట్లో సిగ్నల్ రెడ్ పడినాక నేను నేను గ్రీన్ పడింది వెళ్తా ఉన్నాను, కరెక్ట్గా తిరుమలగిరి సెంటర్లో వచ్చేసి కాలు తగిలిచ్చినాడు. చూసుకోండి, చాలా పెయిన్ అయితే ఉంది నాకు. సో ఇక్కడ బోన్ గట్టిగా తాకింది, ఇది పాయింట్ పైకి రాకుండా చాలా నొప్పి అయితే ఉంది. తాకిచ్చినాడు బండి, స్పీడ్గా వచ్చేసి గుద్దేసినాడు. ఆయన ఏమన్నా అన్నామంటే ఏమని లేకపోయినా, ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ కాళ్ళు రాడ్ వేసినారు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం రాడ్ వేసినారు, కుట్లు పచ్చిగా ఉన్నాయి ఇంకా, అయినా కూడా అంత కేర్లెస్గా వచ్చినాడు. కొంచెం జాగ్రత్తగా బండ్లు నడపండి. ఎవరైనా మన వాళ్ళు మన వీడియోలు చూస్తూ ఉంటే దయచేసి జాగ్రత్తగా బండ్లు నడపండి. నా చిన్న రిక్వెస్ట్, మీ కుటుంబాలని ప్రేమిస్తే మీరు తప్పకుండా మీ మీ డ్రైవింగ్ పట్ల జాగ్రత్త తీసుకోండి. మీరు నష్టపోద్దు, మీ ద్వారా ఇంకొకరికి కూడా నష్టం జరగకుండా జాగ్రత్తగా అయితే బండ్లు నడపండి. హెల్మెట్ పెట్టుకోండి, సిగ్నల్స్ పాటించండి, జాగ్రత్తగా బండి నడపండి, ఓకేనా? సో అదనమాట. సో అది ఇక్కడ చూస్తే డియో ఉంది, అరవై తొమ్మిది వేలకే ట్వంటీ టూ మోడల్ డియో, రెండు వేల సారీ ఇరవై మూడు వేలు తిరిగింది, సిక్స్టీ నైన్ థౌజండ్. ఇక్కడ చూస్తే ఇంపీరియల్ అయితే ఉంది, ఇంపీరియల్ లక్ష ఇరవై తొమ్మిది వేలకే బైక్ అయితే అందుబాటులో ఉంది. ఇంపీరియల్ అనమాట, బండి బాగుంటుంది, ట్రై చేయండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. One lakh twenty nine thousand, రెండు వేల ఇరవై మోడల్ ఇంపీరియల్, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, ట్వంటీ ఎయిట్ థౌసండ్. అండ్ ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్ బ్రెంబో స్టిక్కరింగ్ చేస్తున్నారు. బండి పదిహేడు మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి క్లా థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. అది చూసుకోండి. జూపిటరు ఎనభై ఐదు వేలకి twenty three model, eighty five thousand. Twenty three model eighty five thousand Jupiter. And ఇక్కడ చూస్తే ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే eighty nine thousand twenty four model, ఇది ఎనభై తొమ్మిది వేలకి జూపిటరు ఇరవై నాలుగు మోడల్. అండ్ ఇక్కడ మీకు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ట్వంటీ వన్ మోడల్ బండ్లు అయితే ఉన్నాయి ఎంటార్క్లో చూసుకోండి, సెవెంటీ ఫైవ్ థౌసండ్. అండ్ మనకు ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది, చూసుకోవచ్చు, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి రెండు వేల పంతొమ్మిది మోడలు అందుబాటులో ఉంది. తొమ్మిది వేల ఎనిమిది వందలు తిరిగింది, నైన్టీన్ మోడలు, బండి బాగుంది. ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూడండి, బండి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రేజెడ్ఆర్ డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్కే ట్వంటీ త్రీ మోడల్ యమహా రేజెడ్ఆర్ పదమూడు వేలు తిరిగింది. ఎనభై తొమ్మిది వేలకే twenty three model eighty nine thousand రేజెడ్ఆర్ one twenty five C C. And Fascino ఉంది, ఫ్యాసినో చూసుకోండి, ఫ్యాసినో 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 నాలుగు ఫ్యాసినోలు ఉన్నాయి. ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది వేలు, ఎనభై ఐదు వేలు. ఇది కూడా బ్లూ కలర్లో బాగుంది, ఇది ఎనభై తొమ్మిది వేలే. మొత్తం twenty three twenty three twenty three twenty two అదనమాట. ట్వంటీ త్రీ మోడల్ మూడు ఎనభై తొమ్మిది వేలు ఉన్నాయి. అండ్ ట్వంటీ టూ మోడల్ ఎనభై రెండు ఎనభై ఐదు వేలు ఉంది. Eighty five eighty nine eighty nine eighty nine ఫ్యాషనల్ twenty three models బాగున్నాయి బండ్లు. ఒక ఇరవై వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతాయి. అండ్ రాయల్ ఎన్ఫీల్డ్లో మీరు చూసుకున్నట్లయితే బండి బాగుంది చూడండి. అండ్ దీనికి one lakh sixty nine thousand లక్ష అరవై తొమ్మిది వేలకే రెండు వేల ఇరవై మోడలు ముప్పై వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్లో ఇంకోటి కూడా ఈ కలర్ మస్తు ఉంటుంది. ఇది ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి తప్పకుండా. ఇది కూడా కలర్ సూపర్ ఉంటుంది. రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఫోన్ చేసి కనుక్కోండి వివరాలకు. ఇక్కడ చూసుకున్నట్లయితే యారోక్స్ ఉంది, లక్ష ఐదు వేలు ఉంటుంది. లక్ష తొమ్మిది వేలు ట్వంటీ టూ మోడలు యారోక్స్ పద్నాలుగు వేలు తిరిగింది. లక్ష పంతొమ్మిది వేలకే ట్వంటీ ఫోర్ మోడలు ఆరో నెల బండి అందుబాటులో ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అప్రిలియా నుంచి సూపర్, ట్రై చేయండి. ఎనభై ఐదు వేలు బర్గ్మ్యాను ఎయిటీ ఫైవ్ థౌసండ్కే two thousand nineteen model two thousand twenty one model పంతొమ్మిది వేలు తిరిగింది. అండ్ బర్గ్మ్యాన్ ఇంకోటి సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలకే బర్గ్మ్యాన్ ఉంది. ట్వంటీ ట్వంటీ మోడల్ రెండు వేల ఇరవై మోడల్ చూసుకోండి. అండ్ హంటర్ అయితే ఉంది బ్లాక్ అండ్ రెడ్ కలర్లో లక్ష యాభై తొమ్మిది వేలు వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్కే హంటర్ అందుబాటులో ఉంది. ఇది మీకు రెండు వేల ఇరవై రెండు model two thousand twenty two model అందుబాటులో ఉంది. హంటర్ చూసుకోండి, బండి చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, మీకు మంచి ప్రైజ్లో అయితే వచ్చేస్తుంది. టైర్లు గిల్లు కండిషన్ అంతా బాగుంది, చెక్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, బండి నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు, ఓకేనా. ట్వంటీ త్రీ మోడలు డెబ్బై ఐదు వేలు వన్ టెన్ ఎక్స్ అనమాట చూసుకోండి. In the city one ten X ఇంకోటి ఉంది, ట్వంటీ వన్ మోడలు పంతొమ్మిది వేలు తిరిగింది. ఇది అరవై ఐదు వేలు sixty five thousand. Seventy nine thousand డెబ్బై తొమ్మిది వేలకే షైను ట్వంటీ వన్ మోడలు ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌసండ్కే ట్వంటీ ఫోర్ మోడలు షైను పదిహేడు వేలు తిరిగింది. స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. సిక్స్టీ నైన్ థౌసండ్కే ట్వంటీ వన్ మోడలు లివో ఇరవై మూడు వేలు తిరిగింది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్లో బుల్లెట్ అయితే ఉంది, క్లాసిక్ టూ ఫిఫ్టీ, ఫోన్ చేసి కనుక్కోండి వివరాలకు. ఎస్డీలో నుంచి స్క్రాంబ్లర్ అయితే అందుబాటులో ఉంది, లక్ష నలభై తొమ్మిది వేలు వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కి స్క్రాంబ్లర్ ట్వంటీ టూ మోడలు పదివేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, ట్రై చేయండి. వన్ సిక్స్టీ ఆర్ ఎక్స్ట్రీమ్లో హీరో రెండు వేల ఇరవై మోడలు ముప్పై ఏడు వేలు తిరిగింది, డెబ్బై ఐదు వేలు సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఇది వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్కే one sixty R Xtreme Hero నుండి రెండు వేల ఇరవై రెండు మోడలు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇరవై వేలు కట్టండి, బండి ఫైనాన్స్ అయిపోతుంది. యాభై తొమ్మిది వేలకే గ్లామర్ అయితే ఉంది, సారీ ఇది ప్యాషన్ అనుకుంటా, ప్యాషన్ గ్లామర్ అయితే ఉంది చూసుకోండి. రెండు వేల ఇరవై ఒకటి మోడలు నలభై రెండు వేలు తిరిగింది, fifty nine thousand, price negotiable. And Yezdi ఉంది, ఎస్డి నుంచి రోడ్ స్టార్ ఉంది, road star twenty two model లక్ష నలభై తొమ్మిది వేలకే వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కే అందుబాటులో ఉంది, రెండు వేల ఇరవై రెండు మోడల్ చూసుకోండి. అండ్ గ్లామర్లో రెండు బండ్లు ఉన్నాయి, ఈ రెండు బండ్లు కూడా మీకు I three S model అనమాట.
సిక్స్టీ నైన్ థౌసండ్ ఇది కూడా ప్రైస్ తగ్గించినారు. మనం అడిగాము ప్రైజులు తగ్గించండి అన్న అని, బండ్లకైతే ప్రైజులు తగ్గించారు, ఇంకా తగ్గిస్తారు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రెండు వేల ఇరవై రెండు model, sixty five sixty nine price ఇంకా నెగోషియబుల్ ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడ కూడా ప్యాషన్ అయితే ఉంది చూసుకోండి. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే కండిషన్ బాగానే ఉంది. ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ రెండు వేల ఇరవై మోడల్, యాభై నాలుగు వేలు. అండ్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ ఇక్కడ చూస్తే హంటర్ ఉంది, three fifty C C, black white and blue కలర్లో, అంటే డైపర్ బ్లూ అంటారు దీన్ని, చూసుకోవచ్చు. బాగుంటది బండి. లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట. ఇది ఆరు వేలు మాత్రమే తిరిగింది, కేవలం సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. డైపర్ బ్లూ కలర్లో హంటర్ త్రీ ఫిఫ్టీ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి బండి అయితే. ఒకవేళ రాయల్ ఎన్ఫీల్డ్ లవర్స్ అయితే తప్పకుండా ఈ బండి అయితే ట్రై చేయండి, చాలా తక్కువ తిరిగింది. అండ్ స్ప్లెండర్ ప్లస్ అయితే ఇంకోటి ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీకు సిక్స్టీ నైన్ థౌసండ్కే రెండు వేల ఇరవై మోడలు, తొమ్మిది వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే అరవై ఎనిమిది వేలకే ప్లాటినా సిక్స్టీ ఎయిట్ థౌసండ్ రెండు వేల ఇరవై రెండు మోడలు, ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్లాటినా ఇంకోటి కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ సీసీఏ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, సెవెంటీ నైన్ థౌసండ్, ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. డెబ్బై తొమ్మిది వేలకే మీకు మంచి మైలేజ్ ఇచ్చే ప్లాటినా అయితే హండ్రెడ్ సీసీ బండి అందుబాటులో ఉంది. సూపర్ ఉంది బండి అయితే, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి Dream Bikes చూసుకోండి. చాలా మంచి బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. అండ్ మీరు మన ఛానల్ సబ్స్క్రైబర్ అని చెప్తే, లేదు మీరు మన ఛానల్ పేరు చెప్తే మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది. చూసుకోండి, చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి చూడండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. బండ్లు నచ్చితే తప్పకుండా కొనుక్కోండి. ప్రతి ఒక్క బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. సో ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గైస్. అటువైపు కేటీఎం వాళ్ళు చాలా బండ్లు అయితే వచ్చినాయి, కేటీఎంలు కానీ, సో ఎన్ఎస్లు కానీ, డ్యూక్లు కానీ, ఎంటీలు, చాలా చాలా బండ్లు అయితే అటువైపు నుంచి కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అవి బండి తర్వాత అయితే వస్తుంది. అది కూడా వీడియో కావాలంటే తప్పకుండా చూడండి. సో ఇదే గైస్ వాళ్ళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safety again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.